కాకినాడ జిల్లా కోటనందూరు మండలం బుద్దవరం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు కూటమి తరపున ప్రచారం చేశారు. ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా నేను రాజకీయాలకు దూరంగా ఉన్న నియోజకవర్గంలోని రాష్ట్రంలోని ప్రస్తుత పరిస్థితులు చూసి పరిపాలన విధానం గాడి తప్పుతుందని దానిని సరిచేయడం కోసమే మళ్లీ రాజకీయాల్లోకి వచ్చానని, అభివృద్ధి అనేది ఎక్కడ జరగలేదు కదా, అరాచకాలకు చోటు చేసుకుందని, ప్రస్తుత పరిస్థితుల్లో కూటం కలిసి ప్రచారం చేయవలసిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. సంక్షేమమే తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా లేదని, ఏ ప్రభుత్వం వచ్చిన సంక్షేమ పథకాలు సాగిస్తుందని, రాజ్యాంగబద్ధంగా సంక్షేమం అనేది చేయాలని, కానీ వీళ్లు సంక్షేమాన్ని
ఓటు బ్యాంకుగా మార్చుకున్నారని, అభివృద్ధి అనేది ఎక్కడ లేదని,
ఈ చేత్తో ఇచ్చి ఆ చేత్తో తీసుకునే పరిస్థితి ఏర్పడిందని, రాష్ట్రంలో అటువంటి పాలనకు స్వస్తి పలకాలని, ప్రాంతాన్ని బట్టి మౌలిక వస్తువుల కల్పనకు ప్రణాళికలు సిద్ధం చేయాల తప్ప అటువంటి పరిస్థితి ఎక్కడ లేదని అన్నారు. బీజేపీ టీడీపీ జనసేన కూటమికి ఓటేసి అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు చిలుకూరి రామ్ కుమార్, బుధవరం యువ నాయకులు మల్ల వీరబాబు, సుర్ల రమణ, టీడీపీ నాయకులు ఎల్లపు వెంకటరమణ, ఆడారి వెంకటరమణ, రైల్వే క్యాంటీన్ ఆడారి సోమనాయుడు, డేడ్డం కొండయ్య నాయుడు, వేగి గోపి, వీగి నాయుడు, ఎల్లపు లోవ ఇరికినాయుడు, దొడ్డి రమణ, జనసేన నాయకులు సూరిశెట్టి అభిషేక్, బీజేపీ టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తోటి ఇటు అనుభవం చంద్రబాబు నాయుడు యొక్క ఆతృతలో, పవన్ కళ్యాణ్ యొక్క సహకారంతో మనందరూ కలిసి పోటీ చేసి రాష్ట్రాన్ని కాపాడాలని సంకల్పంతో ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. నేను గతంలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ తరఫున జనసేన పార్టీ నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు, ఆయన యొక్క ఆలోచన విధానం ఆ రోజు నాకు నచ్చి నేను కూడా ఒకసారి నా వంతు సహకారం అందించాలని చెప్పి ఆ రోజు పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన తర్వాత గెలుపు ఓటమి అనేది సమానంగా మనం తీసుకోవాలి. తీసుకుంటే మనం ఆలోచించవలసింది మన స్వార్థం కోసం కాదు, మన రాష్ట్రం కోసం, మన ప్రజల కోసం, మన పేదవాడి కోసం, మన పేదవాడి సంక్షేమం కోసం అని ఆలోచించి ఈ ముగ్గురు కలిసి ఒక ఎన్డీఏ అనేటువంటి కార్యక్రమం ద్వారా ముగ్గురు కూడా కలిసి ఈరోజు రాష్ట్రంలో పోటీ చేయడం జరుగుతుంది.
మరి ముగ్గురు కలిసి కలిసి ప్రచారం చేయాలా, ప్రజల వద్దకు వెళ్ళి ఓటు అభ్యర్థించాలా, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు తెలియజేయాలా, మీకుండే అవసరాలు ఏంటి, ఎటువంటి మౌలిక పరిపాలన అందించాలి, మీ యొక్క మీ యొక్క కష్ట సుఖాలు తెలుసుకోవాలనే ఆలోచనతో ఈరోజు మరి మేము అందరం రావడం జరిగింది. బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి రామ్ కుమార్ గారు, అదేవిధంగా మరి తెలుగుదేశం పార్టీకి స్థానికంగా సంబంధించిన నాయకులు, పెద్దలు, మీ గ్రామ పెద్దలు, సోదరులు, సోదరిమణులు, మిత్రులు అందరూ కూడా ఈరోజు ఇక్కడ మనం సమావేశం అవ్వడం జరిగింది. మరి మనం ఆలోచించవలసింది ఏంటంటే ప్రధానంగా ఈ బొద్దవరం గ్రామం అనేది నూటికి తొంభై మంది వ్యవసాయం మీద, పాడి పరిశ్రమ మీద ఆధారించి బతికేటువంటి గ్రామం ఇది. మరి ఆనాడు గతంలో ఆ షుగర్ ఫ్యాక్టరీకి మీకు ఒకటి ఒక ఖాతా ఉండేది. ఆ ఖాతా ద్వారా షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు సరఫరా చేసి దాని మీద ఎంతోమంది రైతులు, రైతు కూలీలు, కార్మికులు ఎంతోమంది జీవనోపాధి ఉండేది పెద్ద గ్రామం బొద్దవరం గ్రామం. ఆనాడు స్వర్గీయ బుల్లిబాబు గారు దూరదృష్టితో ఆలోచించి మన ప్రాంతానికి లేదు, తట్ట ఇసుక తీసుకోలేదు, ఏ ప్రజల దగ్గర ఒక నయా పైసా తీసుకోలేదు. మరి మన ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయి? గట్టిగా మాట్లాడితే కేసులు, ఏమన్నా మాట్లాడితే వాలంటీర్ల ద్వారా బెదిరింపులు, మీరు మా జెండా కట్టకపోయినా, మీరు మేము పిలిస్తే రాకపోయినా మీకు పెన్షన్ తీసేస్తాం, లేకపోతే మీ రేషన్ తీసేస్తాం, మీకు ఇది చేస్తాం, అది చేస్తాం. అది మంచి పరిపాలన అంటారా మీరు? నీ స్వేచ్ఛాజీవిగా నీకు నచ్చినట్టుగా నీ జీవితాన్ని నువ్వు జీవిస్తూ నీకు నచ్చినటువంటి పార్టీకి నువ్వు ఓటేసుకునే హక్కు, ఓటు హక్కు అనేది నీ హక్కు. నీ హక్కును బెదిరించి నేను నీకేదో ప్రలోభాలకు గురి చేసి ఆశ పెట్టి నిన్ను మోసం చేయడం చాలా తప్పు. వాళ్ళు చాలామంది నేను మనం ఈ ఊరేగింపులో తిరిగినప్పుడు కొంతమంది ఆడవాళ్ళు అడగడం జరిగింది ఈ డ్వాక్రా సంఘాల గురించి. ఈ డ్వాక్రా సంఘాలు అనేవి చాలా కాలం నుంచి మన జీవన విధానం మెరుగుపరచడం కోసం ఆ రోజు పివి నరసింహరావు గారు అనేటువంటి వ్యక్తి ఆనాడు మన భారత ప్రధానిగా ఉన్నప్పుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం.